Khalistan ఉగ్రవాది నిజ్జర్ హత్య కేసులో కెనడా ప్రభుత్వం ముగ్గురు భారతీయులను అరెస్ట్ చేసింది. అయితే వీరి ముగ్గురికి భారత్ ప్రభుత్వంతో సంబంధం ఉందా అనే కోణంలో కెనడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. మరోవైపు కెనడా అరెస్టు చేసిన ముగ్గురు నిందితులకు పాకిస్తాన్లోని ఐఎస్ఐతో సంబంధాలున్నట్లు భారత్ అనుమానిస్తుంది. దీంతో ఇప్పుడు ఈ కేసు అనేక మలుపులు తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
ఖలిస్తానీ ఉగ్రవాది hardeep singh nijjar హత్య కేసులో కెనడా ప్రభుత్వం ముగ్గురిని అరెస్ట్ చేసింది. రెండు వేల ఇరవై మూడు జూన్లోని కెనడాలోని వాంకోవర్ శివారులో నిజ్జర్ను ముసుగులు ధరించిన వ్యక్తులు కాల్చి చంపారు. అయితే ఈ హత్యలతో భారత ప్రభుత్వం ప్రమేయం ఉంది అంటూ గతంలో కెనడా ప్రధాని ట్రూడో ఆరోపించారు. దీంతో ఈ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. భారత్పై ట్రూడో చేసిన వ్యాఖ్యలను భారత్ ఖండించింది. అంతేకాక భారత్లోని తమ సిబ్బందిని తగ్గించుకోవాలని ఆదేశించింది. ఇక తాజాగా నిజ్జర్ హత్య కేసులో భారత్కు చెందిన ముగ్గురు నిందితులు కరణ్ ప్రీత్ సింగ్, కమల్ ప్రీత్ సింగ్, కరణ్ బ్రార్ను కెనడా పోలీసులు అరెస్ట్ చేశారు. కెనడాలోని అల్బర్టాలో ఎడ్మోంటన్లో నివసిస్తున్న వీరి ముగ్గురిని పోలీసులు అక్కడే అదుపులోకి తీసుకున్నారు. ఇక నిందితులను కొన్ని నెలల క్రితమే గుర్తించామని, వారిపై గట్టి నిఘా పెట్టామని పోలీసులు చెప్పారు. నిందితులంతా భారతీయులు, కెనడాలో శాశ్వత నివాసులు కాదని, హత్య జరిగిన రోజున ముగ్గురు షూటర్లుగా, డ్రైవర్లుగా, స్పాటర్లుగా వేర్వేరు పాత్రలు పోషించారని పోలీసులు తెలిపారు. ఇక నిజ్జర్ హత్యలో భారత ప్రభుత్వానికి సంబంధం ఉందా అనే కోణంలోనూ తాము విచారణ జరుపుతున్నట్టు పోలీసులు తెలిపారు. అయితే ఈ కేసులో కేవలం వీళ్ల ముగ్గురు ప్రమేయం మాత్రమే లేదని, దీనిపై మరింత లోతుగా విచారణ జరుపుతున్నట్లు పోలీస్ అధికారులు తెలిపారు. వీరిని విచారించిన తర్వాత ఈ కేసులో మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని, మరికొందరిపై అభియోగాలు నమోదవచ్చని తెలిపారు. ముగ్గురు భారతీయుల అరెస్టుపై కెనడా ప్రధాని ట్రూడో స్పందించారు. కెనడాలో చట్టబద్ధమైన పాలన ఉందని, తమ దేశం స్వతంత్ర బలమైన న్యాయ వ్యవస్థ కలిగి ఉందని ట్రూడో అన్నారు. తమ పౌరులను రక్షించడమే ప్రభుత్వ కర్తవ్యమంటూ వ్యాఖ్యానించారు. నిజ్జర్ హత్య కేసుపై దర్యాప్తు కొనసాగుతుందని, కెనడాలోని ఉన్న ప్రతి వ్యక్తికి భద్రతతో జీవించే హక్కు ఉందన్నారు. ఇక వివక్షాపూరిత హింసాయుత వాతావరణం నుంచి రక్షణ వారి హక్కని, నిజ్జర్ మృతి తర్వాత కెనడాలోని ఓ వర్గం అభద్రతతో జీవిస్తుందన్నారు. కెనడా ప్రభుత్వం అరెస్టు చేసిన ముగ్గురు నిందితులకు పాక్లోని ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నట్లుగా భారత వర్గాలు అనుమానిస్తున్నాయి. కొంతమంది గ్యాంగ్స్టర్లు కెనడాలో ఉంటూ భారత్లో తమ నేర కార్యకలాపాలను సాగిస్తున్నారు. ఎన్ఐఏ నిందితులుగా గుర్తించిన చాలా మంది గ్యాంగ్స్టర్లు కెనడాలోని స్థిరపడినట్లు పలు సందర్భాల్లో వెల్లడైంది. అంతేకాక భారత్కు వ్యతిరేకంగా ఖలిస్తానీ అనుకూల కార్యకలాపాల కోసం వారికి ఐఎస్ఐ నుంచి నిధులు అందుతున్నట్లు భారత్ గుర్తించింది. దీనిపై కెనడా ప్రభుత్వానికి భారత్ అనేకసార్లు ఆధారాలు ఇచ్చినా ప్రభుత్వం నుంచి కానీ పోలీసుల నుంచి కానీ ఎలాంటి మద్దతు లభించలేదు. అయితే తాజాగా ముగ్గురిని అరెస్ట్ చేసిన అధికారులు ఎలాంటి ఆధారాలు లేకుండానే భారత్పై ఆరోపణలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే కెనడాలో సిక్కు ఎంపీగా ఉన్న జగ్మీత్ సింగ్ భారత్ని ఉద్దేశించి ఆరోపణలు చేశారు. hardeep singh nijjar హత్యలో భారత ప్రమేయం ఉందని ఆరోపించారు. ఈ హత్య వెనుక భారత ప్రభుత్వం ఉందని, నిజ్జర్ని చంపేందుకు ముగ్గురు నిందితులను భారత ప్రభుత్వం కిరాయి హంతకులను నియమించిందని, ఈ ఘటన భారత్తో దౌత్యపరమైన ఘర్షణకు కారణమైందన్నారు. ఈ హత్యకు ఆదేశించి ప్లాన్ చేసిన, అమలు చేసిన ఏ భారతీయ ఏజెంట్నైనా కెనడా చట్టం కిందకు తీసుకురావాలని, హర్దీప్ సింగ్ నిజ్జర్కి న్యాయం జరగాలని జగ్మీత్ సింగ్ ట్వీట్ చేశారు. అయితే అరెస్టైన ముగ్గురు నిందితులకు భారత ప్రభుత్వానికి సంబంధం ఉన్నట్లు కెనడా పోలీసులు ఎలాంటి ఆధారాలు ఇవ్వలేదు. కెనడాలో త్వరలో జరగనున్న ఎన్నికల్లో అంతర్గత రాజకీయాల కారణంగానే ఖలిస్తాన్ ఉగ్రవాది hardeep singh nijjar హత్యకు సంబంధించిన పరిణామాలు చోటు చేసుకున్నాయని భారత విదేశాంగ మంత్రి జైశంకర్ తెలిపారు. గతంలోనూ ట్రూడో భారత్పై ఆరోపణలు చేశారు. ఈ హత్యలో భారత ప్రభుత్వం ప్రమేయం ఉందని, అందుకు తగ్గ సమాచారం తమ ఇంటెలిజెన్స్ దగ్గర ఉందన్నారు. ఇక కెనడా భూభాగంలో తమ పౌరుడిని విదేశీ వ్యక్తులు హత్య చేయడమంటే అది తమ సార్వభౌమాధికారాన్ని హరించడమేనంటూ ఆయన భారత్ను ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ట్రూడో చేస్తున్న ఆరోపణలకు సంబంధించిన ఆధారాలు ఉంటే ఇవ్వాలని భారత్ కోరింది. కానీ కెనడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. కెనడా చేస్తున్నవి కేవలం ఆరోపణలు మాత్రమేనని, వారి దగ్గర ఎలాంటి ఆధారాలు లేవని భారత్ కొట్టిపారేసింది.